ఈరోజు ఒక గేమ్ ఆడుతున్నాము. గేమ్ సేమ్ అంతాక్షరి లాగే పాటల బదులు సినిమా పేర్లు చెప్పాలి. ఎవరైతే చెప్పలేదో వన్ టూ త్రీ కౌంట్ చేశాక వాళ్ళకి మొహం మీద వాటర్ పడతాయి.
రెడీ ఉన్నారు కొట్టేకి.
ఎట్లా చెప్పు? ఒకటి రెండు మూడు నుంచి కొట్టాలి.
One two three.
అంతే.
ఇప్పుడే కొట్టద్దు.
ఇసిరేళ్ళు అంతే.
స్టార్ట్.
అలా.
రంగా రంగా గంగా గ.
గతిని.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
గతిని.
అంకుల్ మీరు వన్ టూ త్రీ అని కొట్టేయాల.
నిన్ను నేను నువ్వు వస్తావంటే నేను వద్దంటానా?
వన్ టూ. చెప్పు. వన్.
అంటే
నా నా
నువ్వు నాకు నచ్చావు. వన్.
నచ్చావు. వర్షం వర్షం.
ఇది మరి రాజకీయం సార్, నేను ఒప్పుకోను.
మాతో వన్. మన్మధుడు. వన్ టూ త్రీ. కొట్టు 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 కొట్టు. వన్ టూ డా డా వన్.
తలకు వైపు పడుతుంది పడుతుంది.
మా.
కొట్టండి అంకుల్.
వా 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 వన్ టూ.
వస్తే.
కొట్టు కొట్టు వస్తాడు. వాతో పా. One two.
వాతే.
కొట్టు కొట్టు కొట్టు. వాల్మీకి వాల్మీకి.
లీ కదా.
కి, కి, కా కా.
లిల్లీ. కానా.
వాల్మీకి కా. వన్.
కాకి.
ఏంటి మమ్మీ ఎవడి?
కలికి కలికి. కాంచన. నా.
నవమన్మధుడు.
మన్మధుడు.
One two.
దానా అన్న.
వన్ టూ. కొట్టు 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 కొట్టు. డియర్.
డియర్ రానా రచ్చ.
బ చ వన్.
చలో.
లిటిల్ సోల్జర్స్.
సోల్జర్స్ సాగర సలార్.
కొట్టా ఫస్ట్ స్టార్ట్ చేసారు. కొట్టు కొట్టు. సలార్ నేనే చెప్పింది, స్టార్ట్ చేసింది సలార్.
ఏం సాధన?
రా, రా.
సరిలే.
రా, సా, సా.
సరిలే.
కొట్టు కొట్టు.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మనీ కొట్టేద్దాం.
కొట్టా చెప్పినా.
ఎప్పుడు
నేను చెప్పినా.
మనం మనం మళ్ళీ.
టూ. మాయలోడు. One two.
సహృదయా.
కొట్టు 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 కొట్టు. బాగా కొట్టు.
రాతి ఏంటి?
దాంతో వన్
और मेरा रोना.
డా.
కొట్టు కొట్టు ఇంకా అయిపోయింది.
నీళ్ళు కొన్ని కొన్ని తీసుకో.
కొట్టే.
అయ్యా.
Dear comrade.
Red red.
డా కామ్రేడ్ డా డా ఆ కొట్టే.
లేదు.
డా.
డాతో లేవన్నా.
లావు బట్టల నేను అదే.
దడ.
వా.
డాతో
ఆ, వా, కొట్టే ఇంకా అయిపోయిందిలే.
ధమాకా.
తగ్గేదేలే.
డమాకా కా.
కాదు.
కొట్టే కొట్టే కొట్టే.
కల్కి.
కొట్టండి అంకుల్.
కల్కి. ఏమందిగా?
ఆ, అయ్యవానికి ఒకటి చుక్క కూడా పడలేదట.
వన్ నువ్వే కాదు.
కాదనా?
One two.
Kakinada.
Kakinada, Anantapuram, Kakinada.
One.
Kajal.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
కాజల్ ఉంది.
చెప్పు పా.
కాంచనా త్రీ.
అయ్యా.
కాజల్ ఉంది, అయినా కొట్టినా.
నేనేమందు త్రీ. ఏ ఏంది త్రీ? సినిమా పేరే త్రీ. త్రీ ఉంది పా. సినిమా పేరు త్రీ కాచడా త్రీ.
అయిపోయిందన్నా.
సరే, నువ్వు చెప్పు త్రీతో.
త్రీ. టీ.
త్రీ త్రీ
తీగ.
అయిపోయిందిలే.
తీగ.
తీగ.
ఉంది.
అదేంది?
తీగ ఉంది.
సినిమా పేరు ఎందుకు తీగ?
తీగ గా.
తీగ ఉందా?
మరి రానా?
ఏంటి అంకుల్?
నువ్వే వన్ టూ త్రీ కొట్టు ఇంకా అయిపోయింది.
రాతో. రచ్చరంబోల.
కొట్టు అట్లా.
రచ్చ.
అయ్యి, నువ్వేం తలకంతా పోతున్నావా?
రచ్చరంబోల ఉందన్నా. ఇది చాలా అన్యాయం. రచ్చ.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
కొట్టు కొట్టు కొట్టు.
నువ్వే రచ్చ ఉందన్నా. రచ్చ.
అయిపోయింది పా రచ్చ ఎన్నిసార్లు పాచా?
అవునా?
రచ్చరంబోల చెప్పింది, రచ్చరంబోల సినిమా లేదు.
చుక్కల్లో చంద్రుడు.
చుక్కల చంద్రుడు డూ.
చేసినానా?
అయిపోయింది లే.
దూరం.
Do do.
కొట్టు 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 కొట్టు.
అయ్యి.
Dear comrade, dear comrade.
అయిపోయింది కొట్టు కొట్టు.
బా.
అన్న, నువ్వు డియర్ అన్న చెప్పింది.
డిటెక్టివ్ డియర్ చెప్పినా డియర్ కామ్రేడ్ చెప్పినా డిటెక్టివ్.
చెప్పిందిలే డియర్ కామ్రేడ్ అని మన ఏంటి కొట్టినారు.
వా వా వా.
వా.
అయిపోయింది కొట్టే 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 కొట్టే.
వర్షం వర్షం వర్షం
నాకున్నదొక్కటే.
వర్షం వర్షం.
వా. వకీల్ సాబ్. వకీల్ సాబ్. వకీల్ సాబ్ అన్నా.
వకీల్ సాబ్.
బాద్షా.
షా.
షాతో.
షా. సాక్ష్యం.
సా సా.
ఎక్కువ కొట్టు.
షా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం.
సాక్ష్యం.
సాక్ష్యాలు లేవు సాక్ష్యాలు.
కొట్టు పెద్దయ్య.
అవి నీళ్ళు ఎక్కువ కొట్టద్దు మగానికి.
శ్యామ్ సింగ రాయ్. సా.
రా, యార్ యార్.
శ్యామ్ సింగ రాయ్.
యముడు యముడు.
కొట్టు పెద్దయ్య. యముడు టూ. అబ్బా, ఛీ! దాంట్లో చాలా ఉన్నాయి కానీ నాకు తెలుసు.
ఏంటికి మొగుడు.
కొట్టు కొట్టు కొట్టు.
దాదాగిరి.
డా డా. ఆ పాప కూడా పోయి రెండు.
ఆ పాప ఏం చేసింది?
డెవిల్ డెవిల్.
చెప్పచ్చు కదన్నా. లీ కదా.
వన్.
లాలి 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 జో లాలి జో ఉంది ఉంది.
ఉంది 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 అన్న.
జా.
జా.
కొట్టు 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 కొట్టు, అయిపోయింది, అయిపోయింది.
నీళ్ళు ఎందుకు ఇచ్చినారు?
జంపు జిలాని.
జులై అని ఎత్తిపోయి నేను. నిన్ను కోరి.
ఆ,
రెబల్.
వా, లా.
కొట్టండి.
చెప్పిరాపా.
టైం అయిపోయింది.
లవ్లీ ఏంటి అంత ఫాస్టా?
లీ. లీ. లౌక్యం. లౌక్యమే.
మా. వన్.
మనం మనసంతా నువ్వే.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు మన
ఎవరు చెప్పలేదన్నా.
చెప్పలేదు లేదే.
ఆ బాబు నానిపోయి డ్రెస్సులు అన్ని.
వంగవీటి.
ఆ?
వంగవీటి.
వంగవీటి.
మీ వద్ద ఆ, టీ.
టీ కదా? టైగర్.
బాబా సచ్చావా లావు.
అయిపోయింది.
ఈషా.
కొట్టు, కొట్టు.
ఇష్ట ఇష్ట.
కాదబ్బా, ఇష్టం చేస్తుంది. రౌడీ.
అమ్మో.
అయిపోయింది. ది అంటే అయిపోయా. One two three.
Darling.
One టూ.
గా గమ్ గామి.
అయిపోయింది.
గమ్యం.
ఆ, కూర్చోమ్మా లోపల.
లేకపోతే ఎవరు చెప్పమంటారు?
పోయి ఇక్కడ కొట్టు.
మాతోనా? మనమంతా.
మనమంతా తా కదా.
మనం మనం.
మనమంతా తీగ.
ఉందిలేపా.
తీగ. ఏ, ఉంది తీగ. టార్గెట్ ఉంది.
టార్గెట్ టార్గెట్ వస్తుంది. గాతో వన్.
కాదు.
గా గా
గా గామి.
ఉండు, మధ్యలో పోద్దు.
నువ్వు చెప్పియద్దు.
మిస్సమ్మ.
మిస్సమ్మ. మా అమ్మ. ఉంది ఉంది.
మాతో పా.
ఉంది.
మాతో అమ్మాయి అడ్డు వస్తుంది.
మావి చిగురు.
మాతో అమ్మాయి అడ్డు వస్తుంది బా.
మావి చిగురు.
ఉందన్న నేను చూసిన ఒకటి. మామిడి చిగురు.
రైల్వే.
రైల్వే వే వా కదా.
వేగు చుక్క.
ఇది వాల్ ఛీ, వాల్మీకి.
వేగు. వేగు చుక్క, వేగు చుక్క.
ఆ వేగ చుక్క, వేగ చుక్క.
సరేలే చూస్తాం.
కళ్యాణం కమనీయం. కళ్యాణం కమనీయం.
ఏదంతో మాతోనా?
కళ్యాణం.
మాస్టర్. మాస్టర్.
మాస్టర్ రా కదా.
అయిపోయిందిలే. కొట్టే ఇంక ఇంకెందుకు లేట్?
ఉండు.
అయ్యే, బట్టలు రాలిపోతే ఎట్లా?
రాతే ఎట్లా?
నేను
రాక్షసుడు.
డాన మళ్ళీ.
కొన్ని కొన్ని కొట్టు షాంపులకి.
నువ్వే, నెక్స్ట్ నువ్వే.
చెవులే.
డా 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 డా.
డాన్.
దరికి రా. కొట్టు పెద్దయ్య తప్పు. ఏ ఉంది సినిమా, నేను ఇప్పుడే చూసా గూగుల్లో.
పా, దా అది బా, దా, దా. ఆ పక్క చూడు,
ఆ పాప ఏం చెప్పకుండా ఉంది పాపం.
డేంజర్.
ర- రాతో రారండే వేడుక చూద్దాం.
వా.
మా మా
అయిపోయింది కొట్టే.
ఎవరు మంచోడు?
మిర్చి.
ఏంటి అట్లా పోతున్నావు అన్నీ తలకి?
చందమామ.
పడుతుంది.
మళ్ళా మాతో.
రేపు స్కూల్ పోయే పని ఉంది, ఆడ వర్షం పడుతుంది.
మిర్చి.
ఎన్నిసార్లు ఇప్పుడు నేను చెప్తే చెప్పు.
అవునా?
కొట్టే కొట్టే కొట్టే.
మజాక మజాక ఉంది ఉంది.
మజాకా మజా.
పెద్దయ్య, పెద్దయ్య, కొట్టు పెద్దయ్య.
కరువు.
అయిపోయా.
ఎవరు ఎక్కువ కొట్టేసుకున్నారు?
నేనే అదా నాకు ఇస్తున్నారు వీళ్ళు.